కొత్త కుండలో ఏమేం చేయాలి అంటే చాలా మంది చాలా కామెంట్స్ పెట్టారు. లాస్ట్ టైం గడ్డ పెరుగు చేసినాం, మరి ఇప్పుడు కొత్త కుండలో ఏం చేస్తున్నానో మీరే చూసేయండి. చాలా మంది నైట్ మిగిలిపోయిన అన్నం పడేస్తూ ఉంటారు. అట్లా పడేయకుండా కుండలో గానీ వేరే గిన్నెలో అయినా సరే మిగిలిన అన్నం వేసుకొని గోరువెచ్చగున్న పాలు పోసుకొని ఒక స్పూన్ పెరుగు కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకొని నైట్ అంతా అట్లే వదిలేసేయాలి. అదేనండి పెరుగుకు తోడేసుకున్నట్టే. ఇంకేముంది, నైట్ అంతా నిద్ర రాలే, ఎప్పుడెప్పుడు ఇది తిందామా అని. సరే ఓపెన్ చేసేద్దామా? గడ్డ పెరుగు ఎట్లయితుందో అన్నం కూడా అట్లే అయిపోయింది. దీన్నే ఫర్మెంటెడ్ రైస్ అంటారు. ఇది హెల్త్ కి చాలా మంచిది. ఇది పొద్దు పొద్దునే తినడం స్టార్ట్ చేస్తే బలంగా దిట్టంగా అవుతారు. కొద్దిగా సాల్ట్ వేసుకొని వాటర్ పోసుకొని ఒకటి లేదా రెండు మిరపకాయలు, నాలుగుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని తింటే ఉంటది. అబ్బబ్బా నా సామి రంగా, పట్టు పట్టాల్సిందే. ఒక ముద్ద చద్దన్నం నోట్లో వేసుకొని
పచ్చిమిర్చి అట్లా కొరికి
అట్లే ఉల్లిపాయ ముక్కలు నోట్లో వేసుకొని తింటే ఆహాహా. చద్దన్నం ఇష్టం లేని వారు ఎవరుంటారు చెప్పండి.